Hyderabad వేదికగా అత్యంత ప్రతిష్టాత్మకమైన 72వ మిస్ వరల్డ్ పోటీలు చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఈ పోటీలో దాదాపు 110 దేశాలకు సంబంధించిన అందగత్తెలు పాల్గొంటున్నారు. మిస్ వరల్డ్ పోటీలతో నగరం సందడిగా మారింది. మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ ఇటీవల చార్మినార్ వద్ద సందడి చేశారు. గత రాత్రి తెలంగాణ ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీదారులకు చౌమహల్లా ప్యాలెస్లో పసందైన విందును ఏర్పాటు చేసింది. ఈ విందుకి 110 దేశాలకు సంబంధించిన అందగత్తెలు, మిస్ వరల్డ్ నిర్వాహకులు, సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. మిస్ వరల్డ్ పోటీదారులకు ఏర్పాటు చేసిన విందుకి అక్కినేని నాగార్జున అలానే అల్లు అరవింద్ ఫ్యామిలీలను కూడా CM Revanth Reddy ఇన్వైట్ చేసినట్లు తెలుస్తోంది. స్వయంగా సీఎం ఇన్వైట్ చేయడంతో నాగార్జున, అల్లు అరవింద్ విందుకి హాజరయ్యారు. వీళ్ళిద్దరూ కూడా సీఎం రేవంత్ రెడ్డితో ముచ్చటిస్తూ కనిపించారు. కొన్ని నెలల క్రితం తెలంగాణలో జరిగిన కొన్ని వివాదాస్పద సంఘటనల కారణంగా ఇటు అక్కినేని ఫ్యామిలీ, అటు అల్లు అరవింద్ ఫ్యామిలీ వార్తల్లో నిలిచిన సంగతి తెలిసిందే. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని తెలంగాణ ప్రభుత్వం కూల్చివేసింది. దీనిపై నాగార్జున కోర్టులో పోరాటం చేస్తానని కూడా తెలిపారు. ఇక అల్లు అరవింద్ ఫ్యామిలీ విషయానికి వస్తే సంధ్యా థియేటర్ తొక్కిసలాట సంఘటనలో పోలీసులు అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ తరువాత Allu Arjun బెయిల్ పై విడుదలయ్యారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్ ఫ్యామిలీకి మధ్య విభేదాలు గురించి ఆ టైంలో చర్చలు కూడా జరిగాయి. ఓ మీడియా సమావేశంలో Allu Arjun రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం కూడా చర్చనీయాంశమైంది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులతో వివాదాలు ఉండకూడదనే ఉద్దేశంతోనే నాగార్జున, అల్లు అరవింద్ ఫ్యామిలీలను డిన్నర్కి ఆహ్వానించారా అనే చర్చ కూడా జరుగుతోంది. రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని కూడా ఆహ్వానించినట్లు వార్తలు వస్తున్నాయి. కానీ అల్లు అర్జున్ ఈ డిన్నర్కు హాజరు కాలేదు. అల్లు అర్జున్ అందుబాటులో లేకపోవడం వల్లే డిన్నర్కి హాజరు కాలేదని కొందరు చెప్తున్నారు. కానీ బన్నీ మరోసారి రేవంత్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చారా అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. కానీ అల్లు అరవింద్ హాజరై సీఎం రేవంత్ రెడ్డితో సరదాగా మాట్లాడారు. దీంతో వీరి మధ్య వివాదాలు సమసిపోయినట్లే అని బన్నీ ఫ్యాన్స్ భావిస్తున్నారు. మరోవైపు నాగార్జున కూడా రేవంత్ రెడ్డితో డిన్నర్లో కలిసి కూర్చున్నారు. వీరి మధ్య కూడా సరదాగా సంభాషణలు జరిగాయి. ప్రముఖ నిర్మాత సురేష్ బాబు కూడా ఈ ఈవెంట్కి హాజరయ్యారు. మొత్తంగా ఇకపై టాలీవుడ్తో CM Revanth Reddy all happies అన్నట్లుగా వివాదాలకు ముగింపు పలికినట్లు తెలుస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.